సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు వంద శాతం శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కేంద్ర ప్రభుత్వం ఫుల్ టర్మ్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి వ్యక్తిగత ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కూడా కొన్ని మార్పుల్ని ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆల్రెడీ కొన్ని మార్పులు చేసి స్లాబ్ సిస్టమ్ని విస్తరించినటువంటి కేంద్రం ఈసారి చేసినటువంటి మార్పులేంటి, ఈసారి చేసిన మార్పుల వలన ఎక్కువ ప్రయోజనాలు ఎవరికి కలుగుతాయి, ఎంత జీతం వచ్చేవారు ట్యాక్స్ పరిధిలోకి వస్తారు, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా అనౌన్స్ చేసింది ఈరోజు బడ్జెట్లో కొత్త స్లాబ్ సిస్టమ్కి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. ఇది నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్లో ప్రజెంట్ చేసినటువంటి ఫిగర్స్ ఇవి. రెండోసారి న్యూ ట్యాక్స్ రెజీమ్ని ప్రపోజ్ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. స్లాబ్ రేట్స్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నటువంటి ప్రతిపాదనలు ఏంటి, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రతిపాదనల వలన వస్తున్నటువంటి మార్పులు ఏంటి, వీటిని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం కానీ వ్యక్తిగత ఆదాయ పన్నుల విషయంలో అనుసరించుతున్నటువంటి ప్రస్తుత విధానం ఇది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నటువంటి ఒకటి ట్యాక్స్ సిస్టము, ఇంకొక కొత్త స్లాబ్ సిస్టము, ఈసారి కొత్త బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి స్లాబ్ సిస్టమ్. సో దీని ప్రకారం చూస్తే కనుక రెండున్నర లక్షల రూపాయల వరకు జీతం సంపాదించేటువంటి వారికి పన్ను ఉండేది కాదు పాత విధానంలో. ఇప్పుడు కొత్త విధానంలో ఈ పరిధి మరొక యాభై వేల రూపాయలు పెంచడం ద్వారా యాభై వేలు పెంచడం ద్వారా మూడు వేలకి విస్తరించినటువంటి పరిస్థితి ఉంది కొత్త పన్ను విధానం. అలానే స్లాబ్ సిస్టంలో కూడా గతంలో జీరో ట్యాక్స్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేస్తే మొత్తం పది రకాల స్లాబ్ సిస్టమ్స్ని అనుసరించినటువంటి పరిస్థితి గత విధానంలో ఉంది. అయితే ఈసారి దాన్ని పూర్తిగా కుదించి ఆరుకి పరిమితం చేసినటువంటి పరిస్థితి. అంటే దాదాపు నాలుగు రకాల స్లాబ్ సిస్టమ్స్ని కేంద్రం తొలగించినటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే రెండు రెండు లక్షల యాభై వేల రూపాయల ఒక్క రూపాయి నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నటువంటి వర్గాలు ఐదు శాతం పన్ను కట్టాల్సినటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అయితే ఈసారి అవుటర్ స్లాబ్లో అవుటర్ సిస్టమ్ని ఏడు లక్షలకు పెంచింది. అంటే పరిధిని మూడు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు పెంచడం, మూడు లక్షల ఒక్క రూపాయి దగ్గర నుంచి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ని యాడ్ చేయడం, ఇది కొత్త విధానంలో వస్తున్నటువంటి. కాబట్టి మూడు లక్షల రూపాయల వరకు అయితే జీరో ట్యాక్స్, మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి మాత్రం ఐదు శాతం పన్ను వస్తుంది. అయితే ఈ ఐదు శాతం స్లాబ్ గతంలో ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే ఉండేది. ఇప్పుడు దాన్ని ఏడు లక్షల రూపాయల వరకు విస్తరించింది. అంటే రెండు లక్షల రూపాయలు అక్కడ బెనిఫిట్ కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల జీతం ఉండేటువంటి వాళ్ళకి పది శాతం పన్నుని గతంలో అనుసరించారు. అలానే ఆరు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు కూడా పది శాతం పన్నుని అనుసరించినటువంటి పరిస్థితి. ఈసారి ఈ స్లాబ్స్ మొత్తాన్ని కూడా కలిపేసింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఏడున్నర లక్షల నుంచి తొమ్మిది లక్షల రూపాయలు ఉన్న వారికి ఐదు శాతం ఉండేది, పాత పదిహేను శాతం ఉండేది ట్యాక్స్ సిస్టమ్. కానీ ఈసారి దాన్ని పూర్తిగా తగ్గించడం ద్వారా పది లక్షల వరకు పది లక్షల రూపాయల వరకు ఏడు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పది శాతంగా ఒకటే స్లాబ్ కింద మార్చేసింది. అంటే ఇక్కడ దాదాపు మూడు స్లాబులు కలిసిపోయినటువంటి పరిస్థితి ఈ ఒక్క సవరణతోనే జరిగింది. దీనివల్ల ఆదాయ పన్ను కట్టేవారికి కూడా కొంత ఉపశమనం. ఎందుకంటే పది లక్షల రూపాయలు వచ్చిన వారు కూడా పదిహేను లక్షల పదిహేను పర్సెంట్ ట్యాక్స్ లిమిట్లోకి వచ్చేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఇప్పుడు పది లక్షల వరకు పది శాతం వరకే పన్ను పరిమితిని కేంద్రం డిసైడ్ చేసింది. ఇక పది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు, అంటే రెండు లక్షల రూపాయలు ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి అంతరం, ఇక్కడ పదిహేను శాతం స్లాబ్ని తీసుకొచ్చింది. ఇక పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల జీతం సంవత్సరానికి ఆదాయం సంపాదించేటువంటి వారికి సంబంధించి ఇరవై శాతం ట్యాక్స్ని డిసైడ్ చేసింది. ఇక్కడ గతంలో చూస్తే కనుక పది లక్షల నుంచి పన్నెండున్నర లక్షల వరకు ఇరవై శాతం స్లాబ్ని డిసైడ్ చేసింది. పన్నెండున్నర లక్షల నుంచి పైన వచ్చిన వాళ్ళందరూ కూడా ముప్పై శాతం పన్ను పరిధిలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఈసారి దాన్ని పూర్తిగా స్ప్లిట్ చేసి పదిహేను పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలకు వచ్చేటువంటి వారిని ఇరవై శాతం, పదిహేను లక్షల పైన వచ్చినటువంటి వారికి ముప్పై శాతం పన్ను పరిధిని డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఈ మార్పుల వలన సాధారణమైనటువంటి ఉద్యోగులకి కావచ్చు, ఆదాయ చిన్న వ్యాపారస్తులకి ఆదాయాన్ని చూపించేటువంటి వారికి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎటువంటి వెసులుబాటు కలుగుతుంది. ఇందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఒకసారి చూద్దాం. స్టాండర్డ్ డిడక్షన్ని పెంచడం అనేది మరొక ముఖ్యమైనటువంటి అంశం. యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు పెంచింది. అలానే పెన్షనర్లకు సంబంధించినటువంటి పరిమితిని కూడా ఇందులో వెసులుబాటు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక న్యూ ట్యాక్స్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసేటువంటి క్రమంలో మూడు లక్షల వరకు పన్ను లేదు కాబట్టి ఈ పాత సిస్టంలో చూసినటువంటి వాళ్ళకి చూసినటువంటి వాళ్ళకి మూడు లక్షల రెండున్నర లక్షల నుంచే పన్ను మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పాత కొత్త సిస్టమ్స్ని పరిశీలించిన తర్వాత కనీసం అరవై నాలుగు వేల రూపాయలు నెలవారీగా సంపాదించేటువంటి వారు పన్ను పరిధిలోకి వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పాత సిస్టంలో కొంతవరకు బేస్ శాలరీతో పాటు హెచ్ఆర్ఏ, ఇతర మినహాయింపులు, అలానే ఎయిటీసీ దగ్గర నుంచి అనేక ట్యాక్స్ డిడక్షన్కి సంబంధించి, స్టాండర్డ్ డిడక్షన్కి సంబంధించి క్లెయిమ్ చేసుకునేటువంటి వెసులుబాట్లు ఉండేవి. వీటన్నిటినీ ఒకటిగా మలుస్తూ కేంద్రం తీసుకున్నటువంటి కొత్త విధానంలో కనీసం అరవై నాలుగు వేల రూపాయలు జీతం నెలకి సంపాదించుకోగలిగినటువంటి వేతన జీవికి ట్యాక్స్ పరిధిలోకి వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలానే హోమ్ లోన్లు కానీ ఇతర క్లెయిమ్స్ చేయడానికి ఇతర అవకాశాలు ఉన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు దీని పరిధి ఎంతవరకు పెరుగుతుంది అనేది ఇంకా ప్రాక్టికల్గా క్యాలిక్యులేషన్స్లో చూడాలి. కానీ ప్రస్తుతానికి ఉన్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే కనుక కనీసం ఏడున్నర లక్షల రూపాయల వరకు వచ్చేటువంటి వేతన జీవులకి ఏడాదికి ఏడున్నర లక్షల రూపాయల వరకు ఉండేటువంటి పరిధిలో పన్ను పన్ను మినహాయింపు అంటే పన్ను పరిధిలోకి రాకుండా తప్పుకోవడానికి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే పన్నులు భారం పడకుండానే వేతన జీవులు కొంత ఉపశమనం లభించవచ్చు. కానీ ఆ తర్వాత ఉండేటువంటి ఏడు లక్షల పైగా సంవత్సర ఆదాయం వచ్చినటువంటి వారికి మాత్రం స్లాబ్ సిస్టమ్ ప్రకారం పన్ను భారాన్ని భరించక తప్పని పరిస్థితి ఉంటుంది. కాబట్టి యాభై వేలు యాభై ఐదు వేలు ఉన్నవారికి కూడా గతంలో పాత విధానంలో ట్యాక్స్ పడేటువంటి పరిస్థితి ఉండేది. కొత్తగా తీసుకొచ్చిన విధానంలో దాదాపు ఒక పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు వెసులుబాటు వస్తుందనేది కేంద్రం చెబుతున్నటువంటి వాదన. ఇక దీనిపైన వ్యక్తిగతమైనటువంటి పన్నులకి సంబంధించి అంటే వ్యక్తిగతమైన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారందరూ కూడా దీనిపైనే క్యాలిక్యులేషన్స్ చేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో సబ్మిట్ చేయబోయేటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్స్లో ఈ పన్ను మార్పులన్నీ కూడా వర్తిస్తాయి. దానికి తగ్గట్టుగా క్యాలిక్యులేషన్స్ని ఇప్పటి నుంచే రెడీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెలవారీ టీడీఎస్ కట్టింగ్స్లో కూడా ఈ విధానాన్ని అమలు చేయడానికి అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి సేవింగ్స్ విషయంలో కానీ డబ్బుని పొదుపు చేసుకునేటువంటి క్రమంలో కానీ ఎటువంటి మార్గాల్ని అనుసరించాలనేది ఇంకా స్పష్టత రావడానికి అవకాశం ఉంది. కానీ మినిమం శాలరీస్ విషయంలో యాభై వేలు శాలరీ వచ్చేటువంటి వారు కూడా ట్యాక్స్ పరిధిలోకి వచ్చేటువంటి పరిస్థితి ప్రస్తుత విధానంలో ఉండడానికి చాలా తక్కువ అవకాశాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అరవై మూడు నుంచి అరవై నాలుగు వేల రూపాయల వరకు సంపాదించుకునేటువంటి వారు పన్ను పరిధిలోకి రావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయనేది ఈ ఎలక్షన్ దీనికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాట. కాబట్టి మీ సేవింగ్స్ విషయంలో కానీ మీ ప్రణాళికల విషయంలో కానీ కొత్త విధానాన్ని దృష్టిలో ఉంచుకొని మార్పులు చేర్పులు చేసుకోండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.